ఇష్టపడి ఏ పని చేసినా నీకు కలిసి వస్తుంది. ముందు నీ మీద నీకు నమ్మకం ఉండాలి. కుర్రాడివి కదా నువ్వు, ఎప్పుడు గొర్రెలే మేపుతావా? నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి కదా. ఇప్పుడు ఆయన ఉన్నాడు, మీ కులమే, వాళ్ళ నాన్న మంచి పారిశ్రామికవేత్త, ఈయన వచ్చాడు, ఈరోజు బ్రహ్మాండంగా మంత్రిగా పనిచేస్తున్నాడు. మరి నీ మాదిరిగానే గొర్రెలే మేపుకుంటా అనుకుంటా ఆయన ఏమైండేవాడు? ఏమంటావు?
గొర్రెలు
చదువుకుంటూ గొర్రెలు మేపు. చదువు కూడా ఇంటికాడ నుంచి కూర్చొని నేర్చుకోవచ్చు, అప్పుడప్పుడు క్లాసులో పోవచ్చు, అప్పుడు డిగ్రీలు వస్తాయి. రెండు పనులు చెయ్యి.
మంచి భవిష్యత్తు ఉంటుంది. సార్ చెప్పేసి అర్థం చేసుకోవాలి.
ఎందుకంటే చదువుకు చదువుకుంటే పెద్ద కష్టం కాదు. ఈరోజు సెల్ ఫోన్ వాడతావా? బ్రహ్మాండంగా వాడతావా? సెల్ఫీ తీస్తావా? మరి ఎట్లా నేర్చుకున్నావు?
సార్కి మన యాదవులు అంటే బాగా ప్రేమ ఎక్కువ.
ఎందుకంటే మీరు బీసీలంతా మీ ఊరంతా ఓట్లు వేస్తారు. నాకు ఎప్పుడు వేసారా? ఎప్పుడు వేస్తారు. తెలుగుదేశం అంటే మీకు అభిమానం, అందుకే మిమ్మల్ని పైకి తేవాలని నేను. అగ్రవర్ణాలే కాకుండా బీసీలు మీరు అందరూ పైకి రావాలి, దానికోసం నేను ప్రత్యేకమైన శ్రద్ధ పెడుతున్నాను. మీలాంటి కుర్రాలను చదివించడం, ఆర్థిక సహాయం చేయడం, పైకి తీసుకురావడం, ఇవన్నీ నేను మాట్లాడుతున్న వాడికి రా, మాట్లాడి మీకు ఏం చేయాలో చేస్తాను. మీ కుటుంబం పైకి రావాలి. ఇల్లు కట్టిస్తాను, ఇమీడియట్గా చేయమంటాం. ఇల్లు శాంక్షన్ చేసేయండి.
Yes yes
ఒక టైం పెట్టుకొని
Two two P M A two వాళ్ళు ఇప్పించేస్తాను. P M A two
ఇచ్చేసేయండి, కట్టించేద్దాం. ఇల్లు కడతారులే, అయిపోతుంది ఇది.
ఫాడర్ కల్టివేషన్ కూడా చేస్తాను సార్.
ఏమా
ఫాడర్ కల్టివేషన్ కూడా చేస్తాను.
అందుకనమ్మా గొర్రెలకి ఈడ బర్రెలకు కాకుండా గొర్రెలకు ఫాడర్ కల్టివేషన్ చేద్దాం. ఆ క్యాప్టివ్ ఉన్నాయి, ఆ యూనిట్స్ పెట్టిద్దాం. ఇక్కడ ఒక మోడల్ కింద ఈ ఊరంతా యాదవాసిది ఒక మోడల్ కింద ఎంతమంది ముందుకు వస్తే అంతమంది కుర్రాళ్ళు ఇలాంటి వాళ్ళందరికీ పెట్టిద్దాం.
Yes sir, yes.
చేద్దాం.
ఇల్లు కూడా సార్ టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ లో వస్తుంది ఇది. అండ్ ఫిఫ్టీ థౌసండ్ బీసీ కాబట్టి ఎక్స్ట్రా మొత్తం మూడు లక్షలు ఇస్తాం సార్.
మూడు లక్షలు ఇచ్చేసి ఇమీడియట్గా స్టార్ట్ చేసేయండి. ఇది
two two
ఇది గేదెలది ప్రొసీడింగ్ సార్. ఒకవేళ ఆమె అడిగింది చాలా
నా ఉద్దేశం. గేదెలు వద్దంటున్నా కదా నువ్వు,
గొర్రెలు
గొర్రెలు కావాలా సార్? మార్చి మార్చిస్తాను, నేను చూస్తాను చెప్పారు కదా సార్.
గొర్రెలే కావాలంటే ఎందుకు? రండి ఇవ్వండి.
ఇల్లు కూడా చెప్పారు సార్.
ఇల్లు కట్టేస్తారు, కట్టమంటాం.
సార్, మా గ్యాస్ ప్రాబ్లం అయ్యి ఖాళీ
సేమ్
ప్రియమైన భక్తుల జాలమ్మ గారికి నమస్కారం.
సార్. మా గ్యాస్ ప్రాబ్లం
వాళ్ళ అక్కకి
మీరు మీ ఆర్థిక
అయ్యి లక్షకి
గ్యాస్ ప్రాబ్లం అయ్యి
అవసరాల కొరకు
ఖాళీ
ఒళ్ళు కాలింది సార్.
ఎవరిపైనా ఆధారపడకుండా
హాస్పిటల్లో రెండు నెలల నుంచి హాస్పిటల్లో ఉంది.
హాస్పిటల్లో
గౌరవప్రదంగా జీవించడానికి గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి శ్రీ
ఏమన్నా.
ఎవరికి అయింది?
నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షనర్లకు ఎన్టీఆర్ భరోసా
నీకు వీళ్ళత్తకు అది ఏదైనా ఖర్చులు ఉంటే ఇవ్వండి, నేను ఇస్తాను. సీఎం రిలీఫ్ కింద డబ్బులు ఇస్తాను,
ఓ బిల్లు హాస్పిటల్ బిల్లు తీసుకురా ఎమ్మెల్యే గారికి.
అది ఆ బిల్
సచివాలయ సిబ్బంది ద్వారా
పేరు డీటెయిల్స్ ఇవ్వండి.
సార్కి తర్వాత
మీరు ఇవ్వండి.
మీ ఇంటి వద్దనే నాలుగు వేలు పంపిణీ
సాంబశివరావు
ఆ బిల్స్ అన్ని తీసారమ్మా సార్తో
చేయడానికి ఏర్పాట్లు చేశారు.
టూ మంత్స్ అయింది
మాట్లాడి.
టూ మంత్స్ నుంచి హాస్పిటల్లో ఉన్నాను.
నువ్వు సంవత్సరానికి నేను మాట్లాడతాను. ఓకే రా, తీ తీ cover the cover the cover the cover the డబ్బులు డబ్బులు
సార్, మాకు లోన్ ఇస్తాను సార్.
ఏదమ్మా?
లోన్ ఇస్తారు సార్.
పట్టుకోమ్మా. అది కూడా రాసుకోండి, ఇది కూడా రాసుకొని చేయండి.
Yes sir.